అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి పండుగ. శక్తివంతమైన పూజా విధానం. మీ ఇల్లంతా డబ్బే డబ్బు. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ వస్తుంది. పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించిన రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందట. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది? శ్రీరామనవమి రోజున ఇంట్లో రామపూజ ఏ విధంగా చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలలో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది. కాబట్టి శ్రీరామనవమి పండుగ వచ్చేలోపు శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ ఇంటికి తెచ్చుకోండి. ఈ పండుగ పర్వదినాన శ్రీరాముల వారి విగ్రహాన్ని పూజగదిలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని రాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభగడియల్లో ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంది. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకోవడానికి శుభముహూర్తం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ ఘడియలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో ఇంట్లో పూజ చేసుకోండి. రాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున చేసే పూజల వలన అనంతకోటి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముడిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి. శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి కొరత ఏర్పడదు. అలాగే పసుపు రంగు చామంతి పూలతో సీతారాముల వారిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది.
అన్నిటికన్నా ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించండి. ఈ పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకుని అందులో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలుగుతుంది. మీ మనస్సులోని కోరికలన్నీ నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. తులసి దళాలతో శ్రీరాముల వారిని పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షతలను తయారు చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షతలను తలపైన వేసుకోండి. ఈ అక్షతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ కుటుంబం అంతా అక్షతలను వేసుకుని శ్రీరాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి శ్రీరామనవమి పండుగ నాడు ఐదు తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులలో రెండు తమలపాకులను తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు. పూజలో నైవేద్యంగా వడపప్పు అలాగే బెల్లం పానకాన్ని నివేదించాలి. అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను తప్పకుండా వేయాలి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా పెళ్లి కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. అలాగే పెళ్ళైన వారి దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే ఈ పండుగ రోజున ఉపవాసం చేసేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరామనవమి రోజున తులసి కోట వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి తులసిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది.
ఈ రోజున రామాయణం చదివినా, రామాయణాన్ని విన్నా సరే రాముల వారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రతి విష్ణు ఆలయాలలో సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. కాబట్టి వివాహం కాని వారు సీతారాముల కళ్యాణాన్ని కన్నులారా వీక్షించి అక్షతలను తలపైన చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. శ్రీరామనవమి రోజున శక్తి మేరకు చేసే దాన ధర్మాలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముడు తండ్రి మాట జవదాటని ఆదర్శ పురుషుడు. శ్రీరామనవమి రోజున మీ తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకుంటే మీకంతా మంచి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున తల్లిదండ్రుల పిల్లలను ఆశీర్వదించడం వలన మీ పిల్లలు జీవితంలో తప్పకుండా గొప్ప స్థాయికి ఎదుగుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.